హాయ్ అండి, welcome to Kumari creations. ఈరోజు మనం ఆది డ్రెస్తో డ్రెస్ కటింగ్ ఎలా చేయాలో చూద్దామండి. ఇది డ్రెస్ మెటీరియల్ అండి. Two metres lining, cotton lining cloth, అలాగే ఆది డ్రెస్. ఇప్పుడు ఈ డ్రెస్తో మనం ఎలా కట్ చేయాలో చూద్దాం. ఇది ఆది డ్రెస్ అండి. నేను లోపలికి టర్న్ చేశాను. ఇలా లోపల వైపు నుంచే మనకి కొలతలు నీట్గా తెలుస్తాయండి, అందుకే లోపల వైపు నుంచి కొలతలు తీసుకుంటున్నాను. ఫస్ట్ మనం ఆది డ్రెస్ పొడవు ఎంత ఉందో చూసుకుందాం. ఇలా షోల్డర్ దగ్గర నుంచి లాస్ట్ డ్రెస్ పొడవు ఎంత ఉందో చూసుకుందామండి. థర్టీ నైన్ ఇంచెస్ మనకి డ్రెస్ పొడవండి, థర్టీ నైన్ ఇంచెస్. మనకి ఆది డ్రెస్ని బట్టి కట్ చేసుకున్న త్రీ మెజర్మెంట్స్ అయితే కంపల్సరీ ఉండాలండి. మనకి చంకల దగ్గర, అలాగే నడుమండి. నడుము నడుము వచ్చేసి మనకి టేపు పై వైపు నుంచి పెట్టినప్పుడు ఫోర్టీన్ దగ్గర, పద్నాలుగు ఇంచెస్ దగ్గర నడుము కొలత, అలాగే లాస్ట్ మనకి కట్స్ దగ్గర, ఈ మూడు కొలతలు తీసుకుంటే మనకి డ్రెస్తో డ్రెస్ కటింగ్ ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం కొలతలు తీసుకుందాం. ఆల్రెడీ పొడవు చూసుకున్నాం కదండి. ఇప్పుడు మనం చెస్ట్ లూజు, చెస్ట్ లూజ్ వచ్చి మనకి చంకల దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఫస్ట్ స్టిచ్ స్టిచ్ ఉంటుంది కదండి ఖర్చులు వేసుకున్నప్పుడు, ఈ స్టిచ్ దగ్గర నుంచి లాస్ట్ ఎంత లూజ్ ఉందో చూసుకుందాం. ఖర్చులు కాకుండా జస్ట్ లోపల వైపుకి వేసిన స్టిచ్ దగ్గర నుంచి లూజ్ ఎంత ఉందో చూసుకుంటున్నానండి. ఫోర్టీన్ ఇంచెస్ నైన్టీ అండి, పంతొమ్మిది అంగుళాలు. ఇది చెస్ట్ కొలత పంతొమ్మిది. అలాగే నడుము నడుము కొలత వచ్చి మనకి పై వైపు నుంచి టేప్ పెట్టినప్పుడు ఫోర్టీన్ ఇంచెస్ దగ్గర, అంటే ఇక్కడ ఫోర్టీన్ ఇంచెస్ దగ్గర మనం నడుము కొలత ఎంత ఉందో చూసుకుందాం. ఇది కూడా మనం లాస్ట్ స్టిచ్ ఎక్కడైతే ఉందో అక్కడ వరకే తీసుకుంటున్నామండి, ఖర్చులు ఏం తీయట్లేదు. సెవెంటీన్ ఇంచెస్, నైన్టీన్, సెవెంటీన్. ఇంకా సీట్ కొలత లాస్ట్ కట్స్ దగ్గర అండి. మనకి కట్స్ దగ్గర లూజ్ ఎంత ఉందో చూసుకుని ట్వంటీ టూ ఇంచెస్, ఇరవై రెండు అంగుళాలండి, ఇరవై రెండు. అలాగే ఇప్పుడు డ్రెస్ పొడవు, చెస్ట్ లూజు, నడుము లూజు, ఇంకా సీట్ లూజు, ఈ నాలుగు కొలతలతో మనం డ్రెస్ కట్ చేసుకుందాం. ఇది టూ మీటర్స్ కాటన్ లైనింగ్ అండి. దీన్ని నాలుగు మడతలు వేసుకున్నాను. ఈ విధంగా ఫోల్డింగ్ నా వైపే ఉందండి. ఇది ఓపెన్ సైడ్, ఆపోజిట్ సైడ్లో పై వైపు కూడా ఫోల్డింగ్ ఉంది. ఇటు సైడ్ నుంచి మనం పై వైపు నుంచి డ్రెస్ కొలత కోసం మెజర్మెంట్ వేసుకుందాం. ఫస్ట్ మనకి డ్రెస్ పొడవు వచ్చి థర్టీ నైన్ ఇంచెస్ అండి. మనకి కుట్లతో పాటు థర్టీ నైన్ ఇంచెస్ కరెక్ట్గా తీసుకుంటే మనకి మెయిన్ క్లాత్ ఒక వన్ అండ్ హాఫ్ ఎక్కువే తీసుకుంటాం కాబట్టి మనకి స్టిచ్చెస్లోకి వేసుకోగా థర్టీ నైన్ ఇంచెస్ కరెక్ట్గా తీసేసుకుంటే డ్రెస్ పొడవుకి తీసుకుంటే సరిపోతుందండి. ఇలా థర్టీ నైన్కి మార్క్ చేసుకుందాం. నాకు లైనింగ్ కరెక్ట్గా థర్టీ నైన్ ఉంది. అలాగే ఫస్ట్ మనం చెస్ట్ ఇంకా నడుము, సీటు కొలత ఈ మూడింటిని ఒక పక్కన వేసుకుందామండి.
ఓకే, చెస్ట్ వచ్చి నైన్టీను, నడుము సెవెంటీను, ఇంకా సీటు కొలత వచ్చి ట్వంటీ టూ. ఈ మూడింటిని మనం ఇక్కడ వేసుకుందాం. ఇప్పుడు ఏది ఎక్కడ పెట్టుకోవాలో చూద్దామండి. ఫస్ట్ చెస్ట్ వచ్చి ఇలా పై వైపు నుంచి అండి, టేపు పై వైపు నుంచి పెట్టినప్పుడు సిక్స్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఫోర్టీన్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ట్వంటీ వన్ దగ్గర ఇంకొక మార్క్ చేసుకోవాలండి. సిక్స్, ఫోర్టీను, ట్వంటీ వన్ ఈ మూడింటి దగ్గర మనం ఒక లైన్ డ్రా చేసుకుందాం. సిక్స్, ఫోర్టీను ఇంకా ట్వంటీ వన్. ఇప్పుడు సిక్స్ దగ్గర మనం చెస్ట్ లూజు, ఫోర్టీన్ దగ్గర నడుము లూజు, అలాగే ట్వంటీ వన్ దగ్గర సీట్ లూజు. మనం ఆల్రెడీ మో లూజ్ తీసుకున్నాం కదండి, మెజర్మెంట్ తీసుకున్నాం కదా, అంటే నైన్టీన్ వచ్చింది మనకి చెస్ట్ లూజు. నైన్టీన్లో హాఫ్ అండి, నైన్టీన్లో సగం తొమ్మిదిన్నరకి మనం చెస్ట్ లూజ్ మార్క్ చేసుకుందాం. అలాగే సెవెంటీను నడుము లూజు, సెవెంటీన్లో సగం హాఫ్ ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నర నడుము లూజు. అలాగే సీట్ అండి, సీట్ లూజ్ మనకి ఇరవై రెండు వచ్చింది, అంటే ఇరవై రెండులో సగం పదకొండుకి సీట్ లూజ్ మార్క్ చేసుకుందాం. ఇప్పుడు ఈ త్రీ మార్క్స్ని కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేద్దామండి. ఇలా. ఇంకా మనకి ఫస్ట్ ఫోల్డింగ్ వైపు పై వైపు నుంచి ఫోల్డింగ్ వైపు అండి, నెక్ విడత్ కోసం టూ అండ్ హాఫ్కి ఒక మార్క్ చేసుకుందాం. అలాగే షోల్డర్ వచ్చి ఫోర్ ఇంచెస్, నెక్ షోల్డర్ మనకి టోటల్ సిక్స్ అండ్ హాఫ్ అండి. ఇలా షోల్డర్ ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదండి, ఈ ఫోర్ ఇంచెస్ని మనం మార్క్ చేసుకున్న సిక్స్ ఇంచెస్ వరకు ఈ విధంగా బాక్స్ లాగా డ్రా చేసుకుందాం. ఇది మనకి చెస్ట్ పొడవు కూడా సిక్స్ ఇంచెస్ సరిపోతుందండి. చంక పొడవు, చంక పొడవుకి ఈ, ఈ ఫోర్ నుంచి సిక్స్ ఇంచెస్ వరకు ఇలా లైన్ మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు చంక కరువు కోసం ఒకటి పావు కార్నర్లో ఒకటి పావుకి మార్క్ చేసుకుని ఈ ఒకటి పావుని కలుపుకుంటూ చంక రౌండ్ కూడా మార్క్ చేసుకుందామండి. మనం తీసుకున్న మార్కింగ్ వరకు కలిపేసుకుందాం. ఇప్పుడు మనం ఖర్చుల కోసం మనం మార్క్ చేసుకున్న దగ్గర నుంచి టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చుల కోసం మార్క్ చేసుకుందాం. సీట్ దగ్గరికి వచ్చేసరికి మనకి వన్ ఇంచ్ సరిపోతుందండి, ఎందుకంటే ఇక్కడ మనకి ఖర్చు తక్కువ ఉంటే సరిపోతుంది. చెస్ట్ ఇంకా నడుము దగ్గర మనకి టూ ఇంచెస్ కంపల్సరీ ఉండాలి. ఇలా ఇక్కడ వరకు మార్క్ చేసుకున్నాం.
మనం సీట్ లూజ్ కోసం లెవెన్ ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదండి. ఈ లెవెన్ ఇంచెస్ దగ్గర నుంచి కింద వరకు స్ట్రైట్గా ఈ విధంగా డ్రా చేసుకుందాం. అలాగే ఎక్స్ట్రా వన్ ఇంచ్ ఖర్చుల కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఇది కూడా మనం లాస్ట్ వరకు మార్క్ చేసేసుకుందామండి. మనకి ఖర్చులు వచ్చి చెస్ట్ నడుము దగ్గర మాత్రమే మనకి టూ ఇంచెస్ ఉండాలండి. సీట్ దగ్గరకు వచ్చేసరికి వన్ ఇంచ్ సరిపోతుంది. ఈ వన్ ఇంచ్లోనే మనకి కట్స్ కూడా సరిపోతాయండి. ఆల్రెడీ మనం చంక కూడా మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు నెక్, ఇప్పుడు ఆల్రెడీ మనం చంక కూడా మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు నెక్, ఇప్పుడు బ్యాక్ నెక్ కోసం మార్క్ చేసుకుంటున్నానండి. ఆల్రెడీ మనం two and half neck width కోసం మార్క్ చేసుకున్నాం కదా. బ్యాక్ నెక్ పొడవు వచ్చి మనం సిక్స్ అండ్ హాఫ్ లేదా సెవెన్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చండి. నేను సెవెన్ ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఈ సెవెన్ ఇంచెస్కి టూ అండ్ హాఫ్ నుంచి ఈ విధంగా బాక్స్ డ్రా చేసుకుని కార్నర్లో వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని బ్యాక్ నెక్ రౌండ్ కో రౌండ్ తీసుకుంటున్నాను. అలాగే ఫ్రంట్ నెక్ తీసుకోవట్లేదండి నేను, ఫ్రంట్ నెక్ స్టిచ్చింగ్లో వస్తుంది. ఇది డ్రెస్ కటింగ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కట్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం డ్రా చేసుకున్నట్టే కట్ చేసేద్దామండి. ఇలా కట్ చేసిన తర్వాత మనం చంక ఖర్చుల దగ్గర అండి, చంక లూజు, అలాగే నడుము నడుము దగ్గర మార్క్ చేసుకున్నాం కదండి, అక్కడ సీటు దగ్గర ఈ మూడింటి దగ్గర మనం ఈ విధంగా టక్స్ పెట్టుకోవడం వల్ల కుట్టేటప్పుడు ఈజీ అవుతుంది. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ మనం సెపరేట్ చేసేసుకుందామండి. ఇలా ఫ్రంట్ బ్యాక్ సెపరేట్ చేసేసుకున్న తర్వాత నెక్ విడ్త్ కూడా మనం టక్స్ పెట్టుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పక్కకి తీసేద్దామండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నెక్ మనం ఆల్రెడీ డ్రా చేసుకున్నాం కదా, నెక్ తీసేసుకుందాం. ఇది బ్యాక్ పార్ట్ అండి. అలాగే ఫ్రంట్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్ అండి. మనం నెక్ తీయట్లేదు, చంక చంక మాత్రం మనం లైట్గా లోపల వైపుకి ఒక హాఫ్ ఇంచు లో కటింగ్ కట్ తీసుకుందామండి. ఇలా ఒక హాఫ్ ఇంచు లోపల వైపుకి మార్క్ చేసుకుని లో కటింగ్ కట్ చేసుకుందాం. ఇది కూడా మనం తెలియడం కోసం ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ మనకి రెడీ అయిపోయింది. హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కోసం మనం డ్రెస్ సైడ్ కట్ చేసేసిన తర్వాత మిగిలిన పీస్ ఉంది కదండి, ఇది పై వైపు అండి. పై వైపు పీస్ దగ్గర నుంచి మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇది ఆల్రెడీ మనం ఫోల్డింగే ఉంది, కట్ చేయలేదు కదా, ఇక్కడే హ్యాండ్స్ తీసేసుకుందామండి. ఫస్ట్ మనం హ్యాండ్స్ పొడవు చూసుకుందాం. ఇది ఆది డ్రెస్ అండి. ఆది డ్రెస్ హ్యాండ్స్ పొడవు ఎంత ఉందో చూసుకుందాం. మనకి సిక్స్ ఇంచెస్ ఉందండి. ఈ సిక్స్ ఇంచెస్ హ్యాండ్ పొడవుతో మనం ఇక్కడ హ్యాండ్ కట్ చేసుకుందాం. ఫస్ట్ మనం ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచు దగ్గర నుంచి సిక్స్ ఇంచెస్ హ్యాండ్ పొడవు కోసం మార్క్ చేసుకుందాం. అలాగే ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు పై వైపుకి మార్క్ చేసుకుందామండి. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ డ్రా చేద్దాం. అలా మనం మార్క్ చేసుకున్న దగ్గర ఒక లైన్ డ్రా చేద్దామండి. ఇలా మనం హ్యాండ్ పొడవు మార్క్ చేసుకున్నాం కదండి. ఇక్కడ మనకి పీస్ అయితే లేదండి, అందుకే స్కేల్ని ఈ విధంగా ఇక్కడే ఉంచుకుని పొడవు ఎంత అయితే ఉందో అంతవరకు స్కేల్ని ఈ విధంగా ఉంచుకుని మనకి ఫోల్డింగ్ వైపు కాకుండా ఆపోజిట్ సైడు మనం తీసుకున్న పొడవు దగ్గర నుంచి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ మూడున్నర మనం డౌన్కి ఒక మార్క్ చేసుకోవాలండి. ఇలా త్రీ అండ్ హాఫ్ డౌన్కి మనం ఒక మార్క్ చేసుకున్నామండి. అలాగే హ్యాండ్ లూజు హ్యాండ్ లూజ్ వచ్చి మనకి థర్టీన్ ఇంచెస్ అండి. అంటే థర్టీన్లో సగం సిక్స్ అండ్ హాఫ్కి ఒక మార్క్ చేసుకుందాం. ఈ సిక్స్ అండ్ హాఫ్ నుంచి చంక లూజ్ అండి. చంక లూజ్ మనకి సిక్స్టీన్ ఇంచెస్. సిక్స్టీన్ అంటే ఎనిమిదిన్నర, సిక్స్టీన్లో సగం ఎనిమిదిన్నర. ఇలా ఫోల్డింగ్ వైపు నుంచి మనం తీసుకున్న త్రీ అండ్ హాఫ్ వరకు చంక లూజ్ని మార్క్ చేసుకుందాం. అంటే ఎనిమిదిన్నరకి ఇక్కడ చంక లూజ్ కూడా మార్క్ చేసుకుందాం. ఆల్రెడీ హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకున్నాం కదండి. హ్యాండ్ లూజ్ నుంచి మనం తీసుకున్న చంక లూజ్ వరకు విధంగా ఒక లైన్ డ్రా చేద్దామండి. ఇప్పుడు మనకి ఫోల్డింగ్ వైపు నుంచి పైన హ్యాండ్ పొడవు దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకుందాం. ఈ విధంగా లోపలికి ఫోల్డింగ్ వైపు నుంచి లోపలికి వన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకుని ఈ వన్ అండ్ హాఫ్ నుంచి హ్యాండ్ కరువు తీసుకుందామండి. మనం మార్క్ చేసుకున్న చంక లూజ్ వరకు ఈ విధంగా హ్యాండ్ కరువు తీసుకుందాం. అలాగే ఎక్స్ట్రా ఖర్చుల కోసం మనం ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుందామండి. ఇప్పుడు హ్యాండ్ కరువు కూడా తీసుకున్నాం కదా, హ్యాండ్ కట్ చేసేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్ కట్ చేసుకుందామండి.
ఇలా చంక లూజ్ దగ్గర టక్స్ పెట్టుకుందాం. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ కూడా రెడీ అయిపోయిందండి. ఇలా సెంటర్లో కూడా మనం టక్స్ పెట్టుకుందాం. ఇప్పుడు హ్యాండ్లో కటింగ్ కోసం హ్యాండ్ని ఈ విధంగా సెపరేట్ చేసి ఒకవైపు మాత్రమే మనం లో కటింగ్ తీసుకుంటామండి. అంటే సెంటర్ నుంచి ఒక వన్ ఇంచ్కి బయట వైపుకి మార్క్ చేసుకుందాం. ఈ వన్ ఇంచ్ నుంచి మనం మార్క్ చేసుకున్న ఖర్చులకి మధ్యన లూజ్ ఎంత ఉందో చూసుకోవాలండి. డిస్టెన్స్ సెవెన్ అండ్ హాఫ్ ఉంది. సెవెన్ అండ్ హాఫ్లో సగం ఇలా మనం తీసుకున్న వన్ ఇంచ్ నుంచి ఖర్చుల ఖర్చుల వరకు సెవెన్ అండ్ హాఫ్ ఉంది. ఈ సెవెన్ అండ్ హాఫ్లో సగానికి మనం లో కటింగ్ మార్క్ చేసుకుందాం. టేవి టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేస్తే మనకి సగానికి ఎక్కడికి వస్తుందో తెలుస్తుందండి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న దగ్గర ఒక హాఫ్ ఇంచు లోపల వైపుకి మార్క్ చేసుకుని ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ని కలుపుకుంటూ ఖర్చుల వరకు ఖర్చుల దగ్గర కలిపేయాలండి. ఈ విధంగా లో కటింగ్ కోసం మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు లో కటింగ్ కూడా కట్ చేసేసుకుందామండి. ఇది తెలియడం కోసం ఇక్కడ కూడా టక్స్ పెట్టుకుందాం. హ్యాండ్ కటింగ్ కూడా రెడీ అయిపోయింది. ఇలా లైనింగ్ పీస్ కట్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ కూడా కట్ చేసుకుందాం. మెటీరియల్ అండి ఇది సేమ్ ఉంది మొత్తం అంతా. మీకు ఫ్రంట్ బ్యాక్ సెపరేట్గా వచ్చినప్పుడు చూసి కట్ చేసుకోండి. ఇది అంతా ఒకేలా ఉంది కాబట్టి నేను సరిపడా నేను ఈ విధంగా నాలుగు మడతలు వేసుకొని లైనింగ్ కట్ చేసుకుంటున్నానండి. లేదు ఫ్రంట్ బ్యాక్ సెపరేట్గా వస్తే సెపరేట్గా చూసి కట్ చేసుకోండి. ఇది మెటీరియల్ కొంచెం ఎక్కువే ఉందండి. నేను సరిపడా నాలుగు మడతలు వేసుకున్నాను. అంటే ఈ నాలుగు మడతల్లోనే మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా వచ్చేస్తుంది. లైనింగ్ కంటే ఒక హాఫ్ ఇంచు ఎక్కువే తీసుకుంటున్నానండి ఇది. అలాగే పొడవు వచ్చి మనకి లైనింగ్ కంటే one and half inch extra ఉంచుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే మనం లైనింగ్కి ఖర్చులకి ఏం తీయలేదు కాబట్టి ఒక వన్ అండ్ హాఫ్ ఎక్కువ ఉంచుకుని లైనింగ్ వేసుకుని కట్ చేసుకోవచ్చండి. లూజ్ కూడా మనకి అటాచ్ చేసేటప్పుడు ఈజీగా ఉండడం కోసం ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రానే కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా నాలుగు మడతలు వేసుకొని లైనింగ్ కట్ చేసుకోవచ్చు. మనం నెక్స్ అవి ఇప్పుడు ఏం కట్ చేయని అవసరం లేదండి. అంతా ఎక్స్ట్రా తీసుకుంటే లైనింగ్ జాయిన్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రాస్ అంతా కట్ చేసేసుకోవచ్చు. ఇలా ఇది నాలుగు మడతలు తీసుకున్నాం కాబట్టి మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా సరిపోతుందండి. ఇది మెయిన్ క్లాత్ కట్ చేసుకున్నాం. అలాగే హ్యాండ్స్ కూడా కట్ చేసేసుకుందాం. ఇలా ఒక చివర క్లాత్ని నాలుగు మడతలు వేసుకుని హ్యాండ్స్కి సరిపడా క్లాత్ కూడా కట్ చేసుకుందామండి. ఇది కూడా మనం ఎక్స్ట్రా తీసుకుందాం. లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రాస్ అంతా కట్ చేసేసుకుందామండి. ఈ విధంగా హ్యాండ్స్ కూడా కట్ చేసేసుకున్నాం.
బాడీ ఇంకా హ్యాండ్స్ కటింగ్ రెడీ అయిపోయిందండి. ఇలా ఆది డ్రెస్తో ఈజీగా డ్రెస్ కటింగ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.